హలో హాయ్ అండి, అందరికీ బోనాలు శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు బగారా రైస్ చేస్తున్నా, చూపిస్తా మీకు. నూనె అయితే వేడైంది, ఇందులో మసాలా వేసుకుందాం. మిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. ఆకు రెండు, అలాగే కొత్తిమీర పుదీనా వేసుకుందాం. కలుపుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుందామండి తగినంత. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయ్యింది, వాటర్ అయితే వేసుకుందాం. నేను 2 గ్లాసులు బియ్యం వేసుకున్నా, 3 గ్లాసులు వాటర్ వేసుకుందాం. అప్పుడైతే ఉప్పు వేసుకుందాం. అలాగే ధనియాల పౌడర్ వేసుకుందాం, గరం మసాలా వేసుకుందాం. నీళ్ళు మసిలినాక బియ్యం వేసుకుందాం. నీళ్ళు అయితే మసిలినాయి, బియ్యం వేసుకుందాం. బియ్యం అయితే వేసుకున్నాము, కలుపుకుందాం. వేసుకున్నాం కదా, 10 నిమిషాలు అయితే మూత మూసి మళ్ళీ తీద్దాం. చూడండి, అన్నం అయితే అయిపోయింది, బగారా రైస్ అయిపోయింది. చికెన్ కర్రీ చేశాను, పార్ట్ 2లో చూపిస్తా.